ఏ వ్యక్తి అయితే గురుసేవా తత్పరుడై భగవత్తత్వంపై ప్రగాఢమైన శ్రద్ధ మరియు విశ్వాసాన్ని కలిగి ఉంటూ జితేంద్రియుడై, అనగా ఇంద్రియములపై తనకు తాను నియంత్రణ కలిగే సామర్థ్యాన్ని సాధించడం అనే క్రమశిక్షణ అలవర్చుకుంటే తక్షణమే శ్రేష్టమైన జ్ఞానాన్ని, సంతృప్తిని, అంతర్గతమైన పరమశాంతిని పొంది, అనగా పరిపూర్ణమైన వ్యక్తిగా మారి మోక్షాన్ని పొందగలడు అని తెలుసుకో. అంతేకాక ఏ వ్యక్తి అయితే ప్రపంచానికి హాని కలిగే పనులు చేసి కష్టాన్ని కలిగించకుండా, ప్రపంచం వలన తాను కష్టపడకుండా, ఇతరుల మనస్సులను కలవరపెట్టకుండా మరియు ఇతరుల చేత తాను కలవరపడకుండా ఆనందం, అసూయ, భయం మరియు ఆందోళనలు అనే వాటిని లేకుండా ప్రశాంత చిత్తమును కలిగి మసలుకుంటాడో అట్టివాడు భగవంతునికి ప్రీతిపాత్రమైన వాడు అని గ్రహించు.